రేవంత్ రెడ్డి నాయకత్వం, రేవంత్ రెడ్డి నాయకత్వం, రేవంత్ రెడ్డి నాయకత్వం. కాంగ్రెస్ I, Congress I.
చూడు,
రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, శ్రీనివాస్ రెడ్డి గారి నాయకత్వం, శ్రీనివాస్ రెడ్డి గారి నాయకత్వం, భట్టి గారి నాయకత్వం, భట్టి గారి నాయకత్వం, తుమ్మల గారి నాయకత్వం, తుమ్మల గారి నాయకత్వం, కొత్త వాళ్ళ నాయకత్వం, కొత్త వాళ్ళ నాయకత్వం.
గురువారం తెలంగాణ రాష్ట్ర బడ్జెట్ సుమారు మూడు లక్షల ఐదు వేల కోట్ల రూపాయలతో రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి మల్లు భట్టి విక్రమార్క గారు ప్రవేశపెట్టడం జరిగింది. దానిలో తెలంగాణ రాష్ట్ర రైతాంగానికి కాంగ్రెస్ ప్రభుత్వం ఏ విధమైన అభివృద్ధి చేస్తున్నదనే దానికి నిదర్శనంగా వ్యవసాయ శాఖకు ఇరవై నాలుగు వేల నాలుగు వందల ముప్పై తొమ్మిది కోట్లు, నీటిపారుదల శాఖకు ఇరవై మూడు వేల రెండు వందల డెబ్బై మూడు కోట్లు, రైతు భరోసాకు పద్దెనిమిది వేల కోట్లు కేటాయించి రైతాంగం పట్ల కాంగ్రెస్ ప్రభుత్వానికి, రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి ఎంత చిత్తశుద్ధి ఉందనేది తేటతెల్లమైంది. గతంలో కూడా కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నప్పుడే ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర రెడ్డి గారి హయాంలో రైతులకు రెండు లక్షల రుణమాఫీ ఏర్పాటు చేయడం జరిగింది. అదే బాటలో ఇప్పటి మేనిఫెస్టోలో భాగంగా రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో రెండు లక్షల రూపాయల రుణమాఫీ, అలాగే రైతులకు అనేక సంక్షేమ పథకాలు ఏర్పాటు చేసి రైతాంగం పట్ల మొత్తం కాంగ్రెస్ ప్రభుత్వానికి ఏ విధమైన ప్రేమానురాగాలు ఉన్నాయో తెలియజేస్తూ మొన్నటి బడ్జెట్లో వ్యవసాయ రంగానికి అత్యధిక ప్రాధాన్యం కల్పించిన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి, ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క గారికి, రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రులు తుమ్మల నాగేశ్వరరావు గారికి, రెవెన్యూ శాఖ మంత్రులు పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారికి కృతజ్ఞతలు తెలియజేస్తూ పాల్వంచ కాంగ్రెస్ పార్టీ అలాగే ఇక్కడి ప్రజలు, రైతులు అందరూ కూడా హర్షాతిరేకాలు వ్యక్తం చేస్తూ రేవంత్ రెడ్డి గారికి, ఈ మంత్రులకు అందరికీ కూడా పాలాభిషేకం చేయటం జరిగింది. ఈ కార్యక్రమానికి విచ్చేసిన రైతు సోదరులందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకున్నాం.
రెడ్డి గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, తుమ్మల గారి నాయకత్వం, తుమ్మల గారి నాయకత్వం, శ్రీనివాస్ రెడ్డి గారి నాయకత్వం, శ్రీనివాస్ రెడ్డి గారి నాయకత్వం, భట్టి గారి నాయకత్వం, కొత్వాల శ్రీనాయక్ గారి నాయకత్వం, కొత్వాల నాయకత్వం, కొత్వాల నాయకత్వం. జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్.
జై కాంగ్రెస్. రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, మల్లు భట్టి విక్రమార్క గారి నాయకత్వం, మల్లు భట్టి విక్రమార్క గారి నాయకత్వం, తుమ్మల గారి నాయకత్వం, తుమ్మల నాగేశ్వరరావు గారి నాయకత్వం, పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారి నాయకత్వం, పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారి నాయకత్వం. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.